అందరికీ నమస్తే. ఈరోజు మీకు నేను చెప్పే ఒక మంచి విషయం ఏమిటంటే, జుట్టు అంటే చాలామందికి జుట్టు అనేది రాలిపోతూ ఉంటుంది. ఈ యొక్క జుట్టు రాలిపోవటం వల్ల అంతా కూడా తల పలచబడి ఆడవాళ్ళకు కూడా బట్టతలలాగా, అంటే మాడు అంతా కూడా, అంటే తలపైన ఉండే స్కిన్ కూడా క్లియర్ కనిపిస్తుంది అనమాట. ఇది వీరు మంచి ఆహారం తీసుకున్నా లేకపోతే మంచిగా మెడిసిన్ వాడినా కూడా ఈ ప్రాబ్లం అనేది వీళ్ళకి ఇలా ఉంటూనే ఉంటుంది. అయితే ఈ యొక్క ప్రాబ్లం రాను రాను అనేది చాలా ఎక్కువ అయిపోతుందన్నమాట. ఆ జుట్టు రాలిపోవడం ఏ స్థాయిలో రాలిపోతుందంటే, తలలో వెం జుట్టు తలలో ఆ యొక్క దువ్వెన పెట్టారు అంటే చాలు, ఒకేసారి ముప్పై నలభై యాభై వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి. ఇలా వీళ్ళు ఒకవేళ తలస్నానం చేసినా కూడా తలపైన కూడా ఆ యొక్క చేసిన వెంటనే టవల్తో అంటే ఒక బట్టతో తుడిచినట్లయితే ఆ యొక్క బట్ట నిండా కూడా వెంట్రుకలు ఉంటాయి. కుచ్చుళ్ళు కుచ్చుళ్ళు అసలు ఏ స్థాయిలో ఊడిపోతుంటాయి అంటే చూసే వాళ్ళకి ఆ యొక్క బాధ మాత్రం తెలుస్తుంది. ఎందుకంటే జుట్టు రాలిపోతుందంటే ఏదైనా ఒకటి అర వెంట్రుక రాలిపోతుందని మనం అనుకుంటాం, కానీ కానీ వారికి రాలిపోయే వారికి, ఆ చూసే వారికి మాత్రమే ఆ యొక్క బాధ తెలుసు అనమాట. విపరీతమైన బాధ, అది చెప్పుకోలేని బాధ. అయితే ఇది చాలా కారణాల వల్ల, అధిక వేడి వల్ల కావచ్చు, తలలో ఉండే చుండ్రు, పొక్కులు, వెంట్రుక సమస్యల వల్ల కావచ్చు, అలాగే వెంట్రుకలు చిట్లడం, ఇవన్నీ సమస్యలు కావచ్చు. ఈ సమస్య ఏదైనా ఆడ జరిగే పరిణామాలని చాలా తీవ్రంగా ఉంటాయి, అంతా జుట్టు రాలిపోతూ ఉంటుంది. అయితే దీనికి ఒక చిన్న చిట్కా చెప్తాను, మీరైతే ఈ యొక్క చిట్కాని మీరు పాటించండి, ఫలితం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ఫలితం ఏంటి అంటే చూడండి, ఈ యొక్క వేపాకు మీకు కనిపిస్తుంది వేపాకు. ఈ యొక్క వేపాకును తీసుకొని చక్కగా మనం దంచాలన్నమాట, బాగా దంచి పెట్టుకోవాలి. దంచి పెట్టుకున్న తర్వాత ఇందులో ఏం చేయాలంటే అలోవెరా, అలోవెరా మీకు ఇంట్లలో ఉంటుంది అలోవెరా. అలోవెరా యొక్క లోపల భాగాన్ని తీసి ఈ యొక్క వేపాకులో వేయాలి. ఒకవేళ మీకు అలోవెరా కనుక మీకు లేనట్లయితే మార్కెట్లో అలోవెరా సంబంధించిన జెల్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట, క్రిములు. ఆ యొక్క క్రిములైనా తప్పనిసరి పరిస్థితిలో ఆ యొక్క క్రిమును కూడా మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ యొక్క వేపాకులో ఆ యొక్క అలోవెరా జెల్ వేసుకున్న తర్వాత ఇందులో ఏం చేయాలంటే షాంపూ వేసుకోవాలి. అంటే మనం తలస్నానం చేసే ఏ షాంపూ అయినా పర్లా, అయితే దాదాపుకు దీన్ని కూడా మీరు ఏం చేస్తారంటే న్యాచురల్ షాంపూనే వాడండి. అలాగే అలోవెరా సంబంధించిన న్యాచురల్ షాంపూలు కొన్ని ఉంటాయి, ఆర్గానిక్ షాంపూలు, అవి వాడితేనే ఫలితం అనేది కెమికల్స్ కన్నా ఆర్గానిక్కే ఎక్కువ ఫలితం ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇందులో అలోవెరా జెల్ ఒకటి, ఈ యొక్క వేపాకు సంబంధించిన ఈ యొక్క దంచిన ఈ యొక్క పేస్ట్ ఒకటి, అలాగే షాంపూ ఒకటి. ఇప్పుడు ఈ మూడింటిని తీసుకొని మనకి తలపైన మాడు, స్త్రీ పురుషుల్లో ఎవరైనా కూడా తల యొక్క కుదుళ్ళ భాగం వరకు, అంటే వెంట్రుకల పై పైన కాకుండా కుదుళ్ళ భాగం వరకు మనం బాగా దీన్ని మర్దన చేయాలి. కుదుళ్ళ వరకు బాగా పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఒక చెట్టుకి, ఒక మొక్కకి మొదళ్ళ భాగంలో మనం నీళ్లు ఎలా పోస్తే ఎలాగైతే ఆ యొక్క చెట్టు విపరీతంగా పెరుగుతుందో, ఈ యొక్క వెంట్రుక భాగానికి కూడా మనం అలాగే మనం వేసేయాలన్నమాట. వేసిన తర్వాత ఒక చక్కగా మర్దన చేసిన తర్వాత ఒక గంట తర్వాత గంట తర్వాత మనం మంచి ఏదైనా ఒక కుంకుడుకాయ లేదా ఆర్గానిక్ షాంపూతో తలస్నానం చేసినట్లయితే ఇక చూడండి ఫలితం అనేది చాలా చాలా బాగుంటుంది. దీన్ని మీరు ఒక తరచుగా ఒక అలవాటు ప్రకారంగా మీరు చేయండి. ఒకటి రెండు సార్లు చేసి మానివేయవద్దు, ఫలితం లేదని. దీన్ని కొంతకాలం పాటు వారానికి రెండు సార్లు ఈ యొక్క ప్రక్రియని కొన్ని రోజుల పాటు మీరు చేసినట్లయితే ఫలితం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఈ యొక్క వీడియో నేను ఆల్రెడీ చాలామందికి ఈ యొక్క వీడియోలో ఉన్న మ్యాటర్ని చెప్పాను, వాళ్ళకి ఫలితం వచ్చింది. ఇది నేను వీడియో రూపంలో మీకు తీసుకొస్తున్నాను. చూడండి, ఇది ఏది చేయండి, ఫలితం బాగుంటుంది. అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్, అలాగే ఒక లైక్, అలాగే ఒక షేర్ చేయండి. అందరికీ నమస్తే.